క్రీస్తు ప్రభు కాలంలో పాలస్తీనాలో మాట్లాడిన భాష అరామాయిక భాష. బాబిలోని విముక్తి తర్వాత అప్పటికే ఉన్న హిబ్రూ భాష స్థానంలో అరామాయిక కూడా చాలా పాపులారిటీ సంపాదించుకున్న భాష. అయితే హిబ్రూ భాష మతపరమైనటువంటి విషయాలకు మాత్రమే పరిమితమయ్యేది. ఎందుకంటే మత గ్రంథాలలో ఎక్కువ భాగం హిబ్రూ భాషలోనే రాయబడి ఉండేవి. ప్రజలకు సులభంగా అర్థమయ్యే భాష అరామాయిక్. అందుకే క్రీస్తు ప్రభు అదే భాషను మాట్లాడుతూ ఉండేవారు. సామాన్య ప్రజలకు అర్థమయ్యే రీతిలో అరామాయిక భాషలోనే క్రీస్తు ప్రభు బోధనలు చేస్తూ ఉండేవారు. ఇంకా క్రీస్తు ప్రభు కాలంలో Greek భాష కూడా ప్రధానమైనదే. అయితే ఇది వ్యాపారాలకు మాత్రమే ఎక్కువగా మాట్లాడేవారు. ఇంకా లాటిన్ భాష కూడా అక్కడ చాలా మంది మాట్లాడుతూ ఉండేవారు. అయితే ఇది కేవలం రోమా పౌరులు మాత్రమే ఎక్కువగా మాట్లాడేవారు. క్రీస్తు ప్రభు కూడా లాటిన్ భాష వచ్చు, ఎందుకంటే ఆయన పిలాతుతో మాట్లాడారు. ఇంకా రోమా పౌరుల విషయానికి వస్తే వారికి ఇతరుల భాషలు మాట్లాడడం అంటే అస్సలు ఇష్టం ఉండదు. అంతకు మించి యూదులన్నా యూదుల యొక్క భాష అన్నా వారు చాలా చిన్న చూపుగా చూసేవారు. కాబట్టి క్రీస్తు ప్రభు అరామైక భాషనే ఎక్కువగా బోధించేవారు.